సో వన్ సైడ్ బార్డర్ వస్తుంది. అండ్ షిబోరి ప్రింట్ అండి. షిబోరి ప్రింట్ అంటే తెలుసు కదా, ఎవరికైనా బాగుంటాయి. మీకు ప్రింట్ చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఈ శారీస్లో మీకు షిబోరి ప్రింట్తో పాటు బోర్డర్లో ఏదైతే డిజైన్ వస్తుందో ఇదంతా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. శారీ అంతా hundred count pure cotton sari వస్తుంది. కాటన్ మాత్రమే ఉంటుంది విత్ ప్రింటెడ్ శారీ. శారీలో మీరు స్పెషల్గా చూసుకుంటే మాత్రం dark mustard colour, dark orange కలర్కి with dark chocolate colour, chocolate colour combination border వచ్చింది. అండ్ ఇవి కలర్స్ మాత్రం పోవండి, కలర్ గ్యారంటీ ఉంటుంది మీకు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చండి. Website link W W dot Bhavana handlooms dot in. రీసెంట్గా మంచి కలెక్షన్స్ ఇంకా అప్డేట్ చేశాము. Recent collections like Gadwal, Venkatagiri sarees and మీకు హ్యాండ్లూమ్ శారీస్లో వెరైటీస్, కంచి కాటన్స్ అయితే మంచి డిజైన్స్ వచ్చాయి. మీకు ప్రైస్ వైజ్గా వెబ్సైట్లో కేటగిరీస్ కూడా ఉంటాయి. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నుంచి మీరు క్రెడిట్ కార్డ్స్ నుంచి కూడా శారీస్ తీసుకోవచ్చు. ఈ వీడియోలో అయితే ముంగా కోటా కాటన్ శారీస్, అలాగే స్మాల్ ఎలిఫెంట్ డిజైన్స్ వస్తాయి ప్రింటెడ్లో, చాలా బాగుంటాయి ఇవి. ఇవి కాకుండా బాందిని ప్రింట్ కూడా చూపిస్తున్నాను. సో కలెక్షన్ అయితే బాగుండబోతుంది, డిజైన్స్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్ ఫస్ట్ డిజైన్ అండి. శారీ అంతా hundred count pure cotton sari వస్తుంది. కాటన్ మాత్రమే ఉంటుంది విత్ ప్రింటెడ్ శారీ. శారీలో మీరు స్పెషల్గా చూసుకుంటే మాత్రం బోర్డర్స్ వస్తున్నాయి కదా, two borders half white borders. వీటిలో వచ్చే ప్రతి కలర్ హాఫ్ వైట్ బోర్డర్స్ వస్తాయి విత్ స్మాల్ ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చి. ఇందులో శారీలో మీకు వచ్చే కలర్ బ్లూ కలర్ మీద కూడా స్మాల్ ఎలిఫెంట్ ఎలిఫెంట్ ప్రింట్ ఉంటుంది. ఈ ఎలిఫెంట్ ప్రింట్ అనేది శారీలో మంచి లుక్ అండి, చాలా మంచి లుక్ ఉంటుంది. కట్టుకున్నప్పుడు లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. అండ్ వీటికి ఇంకొక హైలైట్ కాంబినేషన్ చూస్తే బ్లౌజెస్ ఏవైతే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజెస్ ఇస్తున్నారో యాజ్ టీజ్గా మీకు బార్డర్ వచ్చిన కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది. చూడండి ఎంత మంచి కాంబినేషన్ ఉందో. వీటికి పైట చెంగు కూడా మీరు చూస్తే వన్ మీటర్ వరకు ఇలా పళ్ళు వస్తుంది. సో మంచి డిజైన్ ఉంది. శారీ ప్రైస్ కూడా seven twenty free shipping. And ఇందులోనే రెడ్ కలర్ అండి. వీటిలో ఫైవ్ కలర్స్ వస్తాయి మీకు. సింగిల్ శారీ ఒక్క చీర కావాలన్నా మీకు ఇండియాలో ఏ లొకేషన్ కన్నా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా బల్క్లో మీకు హోల్సేల్ ప్రైజెస్ కూడా సప్లై చేస్తామండి. హోల్సేల్ రేట్స్ కోసం వాట్సాప్లో మెసేజ్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఇలా వస్తుంది పళ్ళు. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదా మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ప్రతి కలెక్షన్ ఫొటోస్ మీకు పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. అండ్ మిస్ కావద్దండి, భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్స్క్లూజివ్గా మీకు వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. వెబ్సైట్లో రీసెంట్ కలెక్షన్స్ ప్రతిరోజు మీకు కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉన్నాం. రీసెంట్గా గద్వాల్ శారీస్, కంచి కాటన్స్ అయితే మంచి డిజైన్స్ వచ్చాయి. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయండి. అక్కడ ఉన్న శారీస్ మీరు ఆన్లైన్లో కూడా వెబ్సైట్ నుంచి తీసుకోవచ్చు. సో షిప్పింగ్ కూడా ఫాస్ట్ ఉంటుందండి. ఇప్పుడే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ నుంచి మీరు ఆర్డర్ చేయొచ్చు. ఈ మోడల్లో ఈ స్మాల్ ఎలిఫెంట్ ప్రింటెడ్ డిజైన్లో లాస్ట్ కలర్ చూసుకుంటే dark brown with half white colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ ఇలాగా పైచింగ్ చూపిస్తాను. వన్ మీటర్ పళ్ళు వస్తుందండి. వీటి price seven twenty free shipping. ఈ వీడియోలో మీకు ఇప్పుడు చూస్తున్న మరొక beautiful designs Munga Kota cotton sarees. Munga Kota చాలా మంచి డిజైన్స్ అండి. కోటా కాటన్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఈ ముంగా కోటా కాటన్ ఒకసారి యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. వీటిలో మెయిన్గా మీకు ఏదైతే ఫ్యాబ్రిక్ వస్తుందో హండ్రెడ్ కౌంట్ ప్రీమియం క్వాలిటీ వస్తుంది. అండ్ కలర్స్ ఏదైతే మీకు కాంబినేషన్ ఇక్కడ చూడండి, క్రీమ్ విత్ గ్రీన్ ఇచ్చారు కదా, ఇలాంటి కాంబినేషన్ కలర్స్ చాలా పర్ఫెక్ట్గా ఇస్తారు. డిజైన్ కూడా కలర్స్ చాలా న్యాచురల్గా ఉంటుంది. Blouses opposite combination eighty centimetres blouse వస్తుంది మీకు. అండ్ పైచింగ్ చూపిస్తాను, వన్ మీటర్ పళ్ళు ఇలా ఉంటుంది. ఈ beautiful sari price six double nine rupees free shipping. And ఇందులో కలర్స్ చూడండి, dark mustard colour, dark orange కలర్కి with dark chocolate colour, chocolate colour combination border వచ్చింది. అండ్ ఇవి కలర్స్ మాత్రం పోవండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. మీకు భావన హ్యాండ్లూమ్స్ చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా the best quality product మాత్రమే చూపిస్తుందండి. అండ్ ఇందులో మీకు పళ్ళు పళ్ళు చూస్తే ఇలా వస్తుంది. ఈ శారీస్ మీరు ఆర్డర్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ సెండ్ చేస్తాము. బట్ ప్రతి పార్సిల్, ప్రతి ఆర్డర్ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. అండ్ ప్రతి ప్రతి పార్సిల్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి పార్సిల్ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ ఏదైతే మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ చేశారన్న మీ లొకేషన్స్ని బట్టి ప్రతి courier shipping time, delivery time depend అయి ఉంటుంది. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ ముంగా కోటాలోనే dark colour, dark italic blue with brown shade borders వచ్చాయి, లైట్ బ్రౌన్ షేడ్. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి. ఒకవేళ డిజైన్స్ కలర్స్ అర్థం కాకపోతే డీటెయిల్డ్గా ఫొటోస్ కూడా పంపిస్తాం, ఫొటోస్ అడగండి. మీరు ఇంకా డీటెయిల్స్ కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్స్ అనేవి మీరు ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే dark pink colour border with grey colour sari, so combination పర్ఫెక్ట్గా ఉంది. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్. అండ్ ఇందులో పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది.
And cream colour border with sapota colour అండి, అంటే బ్రౌన్లో కొంచెం డార్క్ షేడ్. అండ్ ఈ ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ ప్రతి శారీ కూడా కలర్స్ చూస్తున్నారు కదా, ఏదైతే బార్డర్ అండ్ శారీ కలర్ ఇస్తున్నారో రేర్ కలర్స్ అండి. మీకు ఆ కాంబినేషన్స్ ముంగా ముంగా కోటాలోనే వస్తుంది. ఈ ముంగా కోటా కాటన్లో లాస్ట్ శారీ మీరు చూసుకుంటే green colour sari with grey colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే మీకు opposite combination eighty centimetres blouse వస్తుంది. పైట్ చెంగు వన్ మీటర్ ఇలా ఉంటుంది. Sari price six double nine free shipping. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీస్ మీకు సో వన్ సైడ్ బార్డర్ వస్తుంది అండ్ షిబోరి ప్రింట్ అండి. షిబోరి ప్రింట్ అంటే తెలుసు కదా, ఎవరికైనా బాగుంటాయి, మీకు ప్రింట్ చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఈ శారీస్లో మీకు షిబోరి ప్రింట్తో పాటు బార్డర్లో ఏదైతే డిజైన్ వస్తుందో ఇదంతా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. చూడండి, మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను. ఇది బార్డర్ వచ్చేది మాత్రం ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. ఇలాగ శారీ అంతా కూడా మీకు వస్తుంది. వీటికి వచ్చే blouses eighty centimetres opposite combination blouse printed blouse వస్తుంది. అండ్ పైచింగ్ మీకు చూపిస్తే వన్ మీటర్ మొత్తం కూడా మీకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. ఏదైతే బార్డర్ ఇచ్చారో అదే ఎంబ్రాయిడింగ్ డిజైన్ మీకు పళ్ళులో వస్తుంది. Sari price eight twenty free shipping. వీటిలో కూడా కలర్స్ బాగున్నాయండి. సో చూడండి, గ్రే కలర్లో ఎంత బాగా ఇచ్చారో. ఇలాంటి కలర్స్ కట్టుకుంటే చాలా బాగుంటుంది, మిస్ కావద్దు. కాటన్లో కొద్దిగా ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ కావాలి మీరు ప్రిఫర్ చేస్తారని ప్రిఫర్ చేస్తారు అనుకుంటే ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు ఒకసారి. డిజైన్స్ కూడా బాగున్నాయి కాబట్టి. బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ పైచింగ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నానండి, మన కలెక్షన్స్ అన్నీ మీకు ఎక్స్క్లూజివ్గా ఎక్స్క్లూజివ్గా మీకు వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ క్లియర్గా చెక్ చేయండి. ప్రతిదీ మీకు డీటెయిల్గా వెబ్సైట్లో ఉంటుందండి. సో మీకు below seven hundred price, below fifteen hundred price, so thousand below, ఇలాగ ప్రతిదీ డీటెయిల్గా ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ విజిట్ చేసి మీకు ఏ ప్రైజెస్లో కావాలనుకుంటున్నారో క్లియర్గా మీరు చెక్ చేసి డీటెయిల్స్ చెక్ చేసి ఆర్డర్ చేయొచ్చు. అండ్ చాలామంది వాట్సాప్లో ఆర్డర్స్ చేయొచ్చు, ఓకే శారీస్ కూడా బాగున్నాయి, బట్ పేమెంట్ ఆప్షన్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదు. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో చూడండి, కలర్ మాత్రం చాలా బాగుంది. విత్ డార్క్ కలర్ ఏమో మీకు డార్క్ కలర్ మీకు బార్డర్ వచ్చింది. సో లైట్ ఎల్లో షేడ్లో కొంచెం లైట్ షేడ్ అనేది శారీ వచ్చింది. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వన్ మీటర్ వరకు. Sari price eight twenty free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful three designs, elephant prints and embroidering designs, Munga Kota cottons మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.